రామా ఇలారా అంటే ఇంతమందిని గెలిచాను మా గురువుగారు రే ఇలారా అంటారేంటి అని ఇలా చూసి వస్తానుండండి అన్నాడు అనుకోండి, గురువుగారి గౌరవం ఏమవుతుంది? ఒంట్లో ఏమైనా కొంత పొగరొచ్చిందా లేకపోతే వినయంతో ఉన్నాడా చూడాలనుకున్నాడు విశ్వామిత్రుడు. ఎవరినో పిలిచి రాముణ్ణి పిలుస్తున్నానని చెప్పండి అన్నాడు. రాముడిని పిలిచి మీ గురువుగారు పిలుస్తున్నారన్నారు. రాముడు గబగబా వెళ్ళి విశ్వామిత్రుడి దగ్గర నిలబడి చేతులు కట్టుకుని వంగి నోటికి అడ్డు పెట్టుకుని చెయ్యి గురువుగారి మీద నోటి తుంపర పడకూడదని అడ్డు పెట్టుకుని విశ్వామిత్రుడితో అన్నాడు, ఇమౌస్మముని శార్దూల కింకరౌ సముపస్థితౌ ఆజ్ఞాపయ యథేచ్ఛం వై శాసనం కరవామకిం అన్నాడు. గురువుగారు, నేను ఎంత పెద్దవాణ్ణైనా కావచ్చు, ఎంతమందైనా నన్ను పొగడొచ్చు, దానికంతటికి మూలం ఎక్కడుందో తెలుసా? వేరు మీరు. వేరు లేని నాడు చెట్టు లేదు గురువుగారు. చెట్టు పైన కనపడుతుంది, చెట్టు కొమ్మలు కనపడతాయి, కాయలు కనపడతాయి, పళ్ళు కనపడతాయి, పువ్వులు కనపడతాయి. కానీ సంస్కారము గురువు వేరు లాంటి.